నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఏప్రిల్ 4, 2025 కుజగ్రహంలో మార్పులు సంభవిస్తున్నాయి. అంటే మన ఖగోళంలో, అంతరిక్షంలో ప్రతి నిత్యము, ప్రతిసారి, ప్రతి క్షణము ఈ గ్రహాలు చరిస్తూ ఉంటాయి, అంటే చలనం చేస్తూ ఉంటాయి. ఈ చలన సమయంలో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని రాశుల్లోకి రావడము, కొన్నిసార్లు అన్ని గ్రహాలు అంటే 6, 5, 4 ఇట్లాగా వాటి వాటి పరిభ్రమణ కాలంలో మనకి కొన్ని కొన్ని రాసుల్లోకి రావడము, కొంతకాలం ఉండడము, తరువాత మళ్ళా వేరే స్థానాలకి తిరుగుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి క్రమంలో ఏప్రిల్ 4వ తారీఖు అంటే ముందు మనకి 2025న కుజగ్రహము మారుతోంది. అయితే ఈ గ్రహాలు మారడము, వేరే రాసుల్లోకి వెళ్ళడం వల్ల మనకి దేశ కాల మాన పరిస్థితులలోనూ, ఆర్థికంగాను, రాజకీయంగాను ఇలాంటి కొన్ని కొన్ని పెను మార్పులు, అంటే వాతావరణంలో కూడా చిన్న చిన్న మార్పులు, ఒక్కొక్కసారి పెద్ద పెద్ద మార్పులు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ గ్రహాల చలనాలు మనకి ఒక్క మనుషుల మీదే కాదు, దేశం మీద కూడా పడుతూ ఉంటుంది. అలాంటి ఇంపాక్ట్ మనకి ఇప్పుడు ఈ రాబోయే కుజగ్రహ మార్పు వల్ల ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, ఎక్కడెక్కడ సంభవిస్తాయి, ఈ రాసుల్లో దగ్గరికి వచ్చేటప్పటికి, మనుషుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎలాంటి ప్రభావాలు ఇస్తాయి, మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలను ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. అయితే ముందుగా ఈ కుజుడు ఆ మేషరాశిలోకి ప్రవేశం చేయడం వల్ల కొన్ని రాశులకు శుభ ఫలితాలు, మరికొన్ని రాశులకు ప్రతికూల ప్రభావాలు కూడా ఇస్తూ ఉంటాడు. అది సహజమే కదా. అయితే ఇప్పుడు ఈ ప్రభావాలు మనకి రాజకీయం మీద, వ్యాపారం మీద, వ్యవసాయం మీద, ఆరోగ్యము, దేశ ఆర్థిక పరిస్థితి మీద, ప్రకృతి మీద కూడా చాలా ప్రభావాలని చూపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఆ అశుభ ఫలితాలు కలిగే రాసులు ఏమిటి అనే అంశంలో ముందుగా అశుభ ఫలితాలు కలిగించే రాసులు ఏ అశుభ ఫలితాలు ఇస్తున్నారు అంటే కనుక ఆర్థిక సమస్యలను ఇస్తున్నారు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, ఉద్యోగంలో ఒత్తిడి, మార్పులు, వ్యాపారంలో నష్టాలు, లోటుపాట్లు, తర్వాత ప్రమాదాలు, కోపము, తగాదాలు, శారీరకంగా అనారోగ్యాలు, ఇలాంటి అశుభ ఫలితాలు ఇస్తున్నాయి. అయితే ఏ రాసుల వారికి ఇస్తున్నారు అంటే కనుక వృషభ రాశి వారికి ఇచ్చే ప్రభావం ఏమిటి అంటే వాళ్ళకి విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి. ఎవరైనా వృషభ రాశిలో వారు ఉంటే కనుక నేను చెప్పే జాగ్రత్తలు, పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. ముందుగా ఖర్చులు పెరుగుతాయి. రెండోది, కుటుంబంలో విభేదాలు తల ఎత్తే సూచన కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే నడుము నొప్పికి, మైగ్రేన్ కి సంబంధించినటువంటి తీవ్రమైన అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి జరిగే ఆ పరిణామాలు ఏమిటయ్యా అంటే, మొదటగా మానసిక ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఉద్యోగంలో ఒత్తిడులు, స్థాన మార్పులు కూడా జరిగే అవకాశం ఉంది. ఇక మూడవది అనారోగ్య సమస్యలు, కడుపుకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కుజుడు ఇచ్చే ప్రభావం ఏమిటంటే ఆపరేషన్లు, ప్రమాదాలు, ఇలాంటివి ఊరికూరికనే ప్రమాదాలు, ఊరికూరికనే ఆపరేషన్స్, అవసరం లేకపోయినా కోతలు ఎక్కువగా ఇస్తుంటాడు. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తరువాత కన్యారాశి వారికి ఎలాంటివి ఇస్తున్నాడు అంటే కనుక ప్రయాణంలో ఖర్చులు విపరీతంగా అయిపోతాయి. అంటే 10 రూపాయలు బిస్కెట్ మీద పెట్టవలసింది 100 రూపాయలు పెట్టవలసిన పరిస్థితి తీసుకొస్తాడు. తర్వాత రెండవది అనవసరమైన ఆలోచనలు. మనకి అవసరమైన ఆలోచనల కన్నా ఎక్కువ అనవసరమైన ఆలోచనలే వస్తుంటాయి. దానికి మరి విపరీతంగా వస్తాయి అన్నమాట ఈ కుజ ప్రభావం వల్ల. మీ సంగతి మీరు ఆలోచించుకోకుండా పక్క వాళ్ళ సంగతో, ఎదురింటి వాళ్ళ సంగతో ఎక్కువగా ఆలోచిస్తుంటారు. దానివల్ల అనారోగ్యం ఎవరికి? మనకే కదా. సో అవి తగ్గించుకోండి. అయితే తర్వాత మూడో పాయింట్ ఏంటంటే వ్యాపారంలో ఒడిదుడుకులు తెస్తాడు. అంటే నష్టాలు రావడము, ప్రమాదాలు రావడము, అగ్నికి సంబంధించిన ఆహుతులు అవ్వడం, అంటే అగ్ని ప్రమాదాలు జరిగించడము, IT దాడుల్లో ఇరుక్కోవడము, ఇలాంటివన్నీ జరిగిస్తాడు. జాగ్రత్తగా చూసుకోండి. మూడు సమస్యలు ఇస్తున్నాడు. తరువాత వృశ్చిక రాశి వాళ్ళకి ఏమిటి ఇస్తున్నాడయ్యా అంటే నిద్రలేని సమస్యలు ఇస్తుంటాడు. మరి ఎక్కువగా మొబైల్తోనూ ఉంటుంటే నిద్ర ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? కాబట్టి అవి తగ్గించుకోండి. ఇప్పుడు నిద్రలేని సమస్యలను ఎక్కువగా ఇస్తుంటాడు. తర్వాత కుటుంబంలో కలహాలను ఎక్కువగా ఇస్తుంటాడు. తర్వాత ఎక్కువగా పొరపాట్లు చేసేది చేస్తాడు. అంటే ఎట్లా అంటే ప్రతిదీ పొరపాటుగాను, అరే రే అనవసరంగా చేశానే, బై మిస్టేక్ చేశానే అనేటటువంటివి ఎక్కువగా చేసే అవకాశాన్ని మీకు కలిగిస్తాడు వృశ్చిక రాశి వాళ్ళకి. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తర్వాత కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే మొదటిగా కోర్టు కేసుల్లో ఇరుక్కుంటారు. మీ తప్పిదం లేకపోయినా కోర్టు కేసుల్లో ఇరుక్కుంటారు. అనవసరమైన ఖర్చులు పెట్టిస్తాడు. రెండోది రాజకీయ రంగంలో ఉన్న వారికి తీవ్రమైన ఒత్తిడి, టెన్షను, క్షణంలో ఏం జరుగుతుందో, ఆ తర్వాత ప్రత్యర్థులు ఎలా రియాక్ట్ అవుతారో, మీ తాలూకా అంటే ఆపోజిట్ వాళ్ళు ఎట్లా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు అనే ఆలోచనలతో చాలా ఇబ్బంది పడుతుంటారు రాజకీయ నాయకులు. తర్వాత మూడో సమస్య ఏంటంటే అనారోగ్య సమస్యలు విపరీతంగా ఇస్తాడు. ఒకటి దేనికి అంటే నడుము నొప్పికి సంబంధించి, ఎముకలకు సంబంధించి, దాంతోపాటు కాలేయానికి సంబంధించి, అంటే లివర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇస్తాడనమాట. ఈ రాసుల వాళ్ళు నేను చెప్పిన ఈ 1 2 3 పాయింట్లు చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. లేదంటే 1కి 2 సార్లు చదువుకొని, అంటే 1కి 2 సార్లు చూసుకొని జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇప్పుడు శుభ ఫలితాలు కలగజేసే రాసులు ఏంటి, ఆ ఫలితాలు ఏమిటి చూద్దాం. ముందుగా శుభ ఫలితాలు ఇచ్చేవి ఆర్థిక లాభాలు విపరీతంగా ఇస్తాడు, ఉద్యోగంలో విజయాలు ఇస్తాడు, కొత్త కొత్త అవకాశాలు ఇస్తాడు, కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు, వ్యాపారంలో లాభాలు, అనుకూలత, బలమైన ఆరోగ్యము, మంచి మంచి అదృష్టాలు, మీరు ఏది పడితే అది అదృష్టం అన్నట్టుంటుంది. దీంతో పాటు రాజకీయంలో విపరీతమైన పురోగతి ఇస్తాడు. అయితే ఆ రాశులు ఏమిటి అంటే మేషరాశి వారికి ఇందాక నేను చెప్పిన ఫలితాలన్నీ ఇస్తాడు. వారికి మేషరాశి వాళ్ళకి ఫస్ట్ పాయింట్ శక్తి, ఉత్సాహము, నాయకత్వ లక్షణాలు ఇస్తాడు. రెండో పాయింట్ రాజకీయంగా విపరీతమైన ఎదుగుదలని ఇస్తాడు. మూడో పాయింట్ వ్యాపారస్తులు కనుక అయితే, అంటే వ్యాపారము అంటే ఎప్పుడు ఒకళ్ళనే లెక్కలో పెట్టుకోకండి, వర్తక, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి క్లుప్తంగా వ్యాపారము అని చెప్తామన్నమాట. అయితే వ్యాపారస్తులకి విపరీతమైన లాభాలు ఇస్తాడు. పెట్టుబడి పెట్టిన దగ్గర కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ 3 పాయింట్లు మేషరాశి వారికి. తరువాత మిథున రాశి వారికి ఏమిస్తున్నాడు అంటే ఉద్యోగంలో పెద్ద పెద్ద అవకాశాలు, ఫారెన్ వెళ్ళడాలు, ప్యాకేజీ పెరగడము, ఇంక్రిమెంట్స్ మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఇంక్రిమెంట్స్ పడడము, ఇలాంటి అవకాశాలు ఇస్తున్నాడు. రెండో పాయింట్ వ్యాపారస్తులకి మీరు ఊహించని లాభాలను కూడా అందజేస్తున్నాడు. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే, అంటే మూడో పాయింట్ కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో గతంలో ఏవైనా కలహాలు ఉండడం కానీ, విడిపోవడాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అవన్నీ సమసిపోయి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇస్తున్నాడు. ఇక ఆ నాలుగో పాయింట్ ఆరోగ్యపరంగా చూసినట్టయితే అస్సలు ఆరోగ్యానికి ఢోకా లేని పరిస్థితి ఇస్తున్నాడు. తర్వాత మూడవ రాశి అంటే శుభ ఫలితాలు పొందే మూడవ రాశి సింహరాశి. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే కొత్త కొత్త అవకాశాలు ఇస్తాడు. రాజకీయ పరంగా దృఢమైన బలమైన స్థానాన్ని అన్నమాట, ఒక కాంక్రీట్ వేసి కూర్చున్నట్టుగా మంచి స్థానాన్ని ఇస్తున్నాడు. మూడో పాయింట్ ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్య సమస్యలు మీకు రావు. తరువాత నాలుగవ రాశి తులారాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో అభివృద్ధి ఇస్తున్నాడు. ఆర్థికంగా మీరు ఏ పని చేసినా లాభాలు లాభాలు లాభాలే అన్నమాట. తరువాత మూడో పాయింట్ కొత్త పెట్టుబడులు ఎవ్వరు పెట్టుకున్నా సరే, ఉద్యోగస్తులే కాదు, వ్యాపారస్తులు కాదు, చిన్న చిన్న గృహిణులు కూడా మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టుకున్నా విపరీతమైన లాభాలు ఇస్తాడనమాట. కాబట్టి ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఇక ఐదవ రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండేవారు ఎవరైనా సరే రాజకీయంలో ఉంటే, రాజకీయంలోకి రావాలి అని అనుకుంటే కనుక విజయాలు మీ సొంతము, ప్రజల యొక్క అధిష్టానం యొక్క మద్దతు మీ సొంతము. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే చాలా సంతోషంగా, అన్యోన్యంగా, చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే విశేషమైన ఆరోగ్యం ఉంటుంది. అనారోగ్య సూచనలు ఉన్న వాళ్ళకి ఆరోగ్యం మెరుగుపడుతుంది అనమాట. అయితే ఆరవది మకర రాశి. వీరికి శని ప్రభావం నుంచి వీరు వెళ్ళిపోతారు. ఇక ఎదర జీవితం అంతా మకర రాశి వాళ్ళది. 7.5 సంవత్సరాలు విపరీతమైన కష్టాలు పడ్డారు పాపం. ఇక నుంచి వాళ్ళకి ఆనందమే ఆనందము, ఆరోగ్యము, ధనము, ఇంకా ఒకటి కాదు, వాళ్ళు ఏ పని చేసినా సక్సెస్ సాధిస్తారనమాట. అయితే ఆరోగ్యపరంగా మూడో పాయింట్ చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉండబోతోంది. నాలుగో పాయింట్ ఉద్యోగాల్లో పదోన్నతులు, ఉద్యోగం రాని వాళ్ళకి హై ఎండ్ ప్యాకేజీతో మంచి మంచి అవకాశాలు వస్తాయన్నమాట. ఈ రాశుల వాళ్ళకి అంటే ఈ 6 రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు. నేను చెప్పిన ముందు 6 రాశుల వాళ్ళకి కొంచెం మంచి ఫలితాలు ఇవ్వడం లేదు. అయితే ఇప్పుడు ఇవి మనుషులకి. తరువాత ఆర్థిక పరంగా దేశం మీద ఎలా ఉండబోతోంది అంటే స్టాక్ మార్కెట్ గణనీయమైన హెచ్చు తగ్గుల్ని చూసుకుంటాము. ఎవరైనా స్టాక్ మార్కెట్లో ఉంటే కనుక అబ్జర్వ్ చేసుకోండి. తరువాత రెండో point, crude oil, real estate, defence, steel పరిశ్రమలు స్థిరంగా బలపడతాయన్నమాట. అంటే ఈ రంగాలు చాలా బలంగా ఉన్నతంగా ఉంటాయి. తర్వాత మూడో పాయింట్, IT రంగంలో కొన్ని కొన్ని ఉడుదుడుకులు వస్తుంటాయి. IT రంగము ఒక్కొక్కసారి పడిపోవచ్చు, ఒక్కొక్కసారి లేవచ్చు, స్థిరంగా ఉండొచ్చు. IT రంగంలో ఉన్న అంటే ఉద్యోగస్తులకు కానీ, IT రంగాన్ని నడిపే వాళ్ళు కానీ నమ్మకాలు పెట్టుకునే పరిస్థితి గోచరించట్లేదు. తర్వాత రాజకీయంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక కొన్ని కొన్ని రాష్ట్రాల్లో సర్వేలు జరుగుతాయి, ఉప ఎన్నికలు జరిగే ప్రకటనలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. రాజకీయ పరంగా మార్పులు. అయితే నూతన నాయకులకు ఎవరైతే కొత్తగా రాజకీయ రంగంలోకి రాబోదాము అని అనుకున్న వాళ్ళకి మాత్రము విజయవంతమైన అవకాశాలు, మంచి సమయం అన్నమాట, వృధా చేసుకోకండి. కానీ అధికార పార్టీలో ఎవరైతే ఉంటున్నారో వారికి అంతర్గతంగా విభేదాలు పెరిగే అవకాశం గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. తరువాత అంశము, వ్యవసాయ రంగం మీద ఈ కుజ ప్రభావము ఎలా పడుతోంది అంటే కనుక రైతులకు ముఖ్యంగా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. జొన్న, మిరప, వరి పంటలు వేసే వారికి విశేషమైన ఆదాయం వస్తుంది. ఆ పంటలు వేసుకునే రైతులు చక్కగా ఉండబోతున్నారు. ఆ పంటలు వేయడానికి మీరు ముందుకు రండి. తరువాత పశుపోషణ, పాల పరిశ్రమలు చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయి. ఇక మూడవది, కాయధాన్యాల యొక్క ధరలు చాలా తక్కువగాను పడిపోయే పరిస్థితి గోచరిస్తోంది. ఈ విషయంలో ఎవరైతే కాయధాన్యాలు పండించే రైతులు ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. నేను చెప్పిన వ్యవసాయ రంగం మీద ఇటువంటి ప్రభావం పడుతుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకొని ముందుకు అడుగు వేయండి ప్రతి ఒక్క రైతు. అయితే మొత్తంగా ఒకసారి సమగ్ర విశ్లేషణ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఆ 6 రాసులకు శుభ ఫలితాలు. ఆ రాసులు ఏమిటో మళ్ళా చెప్తున్నాను, నోట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మేష, మిథున, సింహ, తుల, ధనస్సు, మకర రాసుల వారికి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. మిగిలిన ఆ 6 రాసుల వాళ్ళకి, అంటే 5 రాసుల వాళ్ళకి అశుభ ప్రభావాలు చాలా ఎక్కువగా చూపిస్తున్నాడు. అంటే ఎలా అంటే ఆ రాసులు వృషభ, కర్కాటక, కన్య, వృశ్చిక, కుంభరాశులకు, అంటే 6 రాసులు శుభ ఫలితాలు, 5 రాసులు అశుభ ఫలితాలు. ఒకే ఒక్క రాశి మీనరాశి. ఆ రాశి వారికి ఏం చేస్తున్నాడు అంటే మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు. అంటే ఈ కుజగ్రహ ప్రభావము చాలా సమగ్రంగా విశ్లేషణ చేసి మీకు చెప్పాను. ఈ ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇండివిజువల్గా ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని తదుపరి చెప్తాను. ఇప్పుడు మనకి కుజగ్రహము ఏప్రిల్ 4వ తారీఖు 2025లో మార్పు జరుగుతోంది కదా. అయితే ఎక్కడ మార్పు జరుగుతోంది అంటే ఈ కుజగ్రహం మార్పు మీనం నుండి మేషరాశికి వెళ్ళడం వల్ల రాజకీయ, వ్యాపార, వ్యవసాయ, ఉద్యోగ, ఆరోగ్య, దేశ ఆర్థిక పరిస్థితి మీద ప్రభావం పడుతుంది. అయితే తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు మేధస్సును ఉపయోగించుకుంటే తప్ప మీరు మంచి ఫలితాలు పొందరు. అంటే ఇంటెలిజెన్స్ ఎక్కువగా పెంచుకోవాలి, జ్ఞాపక శక్తిని పెంచుకోవాలి. అయితే ప్రభుత్వ పరీక్షలకు ఎవరైతే సిద్ధమవుతున్నారో వారికి కొంత అనుకూలమైన పరిస్థితులు, ర్యాంకులు రావడము జరిగే అవకాశం గోచరిస్తోంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే పోలీస్ డిపార్ట్మెంటు, డిఫెన్స్, అడ్మినిస్ట్రేటివ్ రంగాల్లో ఉన్న వారికి ప్రోత్సాహకరమైన మార్పులు జరుగుతాయి. వారి ఉద్యోగంలో కావచ్చు, ప్రమోషన్స్లో కావచ్చు, వారి ఉన్న స్థానాలలో కావచ్చు, మార్పులు తప్పనిసరి. అయితే కొంతమందికి సీనియర్ అధికారుల యొక్క ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపార పరంగా చూసినట్టయితే కన్సల్టెన్సీ డిపార్ట్మెంటు, ఫైనాన్సు, సాఫ్ట్వేరు వ్యాపారస్తులకు అనుకూలమైన సమయము. కానీ కొంత అప్రమత్తతగా చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముందుగానే చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ కుజగ్రహ మార్పు సమయంలో ఏప్రిల్ 4 నుంచి చాలా అప్రమత్తంగా వ్యవహరించే ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు చూసినట్టయితే ధాన్యము, పప్పు ధాన్యాలు రైతులకు మంచి ఆదాయాన్ని ఇస్తాయి. అంటే ఈ రాశిలో ఉండే రైతులకు ఈ పంటలు అనుకూలంగా ఉంటాయి. కానీ వాతావరణమైన మార్పులు మాత్రము మీకు ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. అంటే తీవ్రంగా ఎండ ఉండడము, భూములు ఎండిపోవడము, నీటికి కొరత రావడము, ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ముందుగా తెలుస్తోంది కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే బీపీ ఎక్కువ అవడాలు, గుండెకి సంబంధించిన సమస్యలు, వ్యాధులు రావడాలు ఇలాంటివి జరుగుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. అయితే మానసిక ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తేనే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. లేదు ప్రతి సమస్య మీదే అనుకుని పక్క వాళ్ళది, ఎదురు వాళ్ళది, మీ ఇరుగు పొరుగు వాళ్ళది కూడా మాదే అనుకుని తీసుకుంటే అనుభవించాల్సింది కూడా మీరే కదా, జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే సోదర భావము అంటే అన్యోన్యం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల్లో సఖ్యతగా ఉంటారు. రాజకీయ పరంగా చూసినట్టయితే పాత రాజకీయ నాయకులకు విపరీతమైన స్ట్రెస్, ఒత్తిడి, పదవులు పోవడము, పదవులు నిలబెట్టుకోవడానికి కుస్తీ పట్టడాలు ఇలాంటివి జరుగుతాయి, జాగ్రత్తలు తీసుకోండి. కొత్త రాజకీయ నాయకులకు మంచి అవకాశాలు కనబడుతున్నాయి, ఆ ప్రయత్నం చేసుకోండి. దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక బ్యాంకింగ్ రంగంలో కొంత గందరగోళము, అలజడి పరిస్థితి ఏర్పడుతోంది. అది మనం ఏమీ చేయలేము, ప్రభుత్వమే చూసుకోవాలి. అయితే ప్రభుత్వ నిర్ణయాలు మాత్రము కీలకంగా మారే అవకాశం కూడా సూచనప్రాయంగా కనిపిస్తోంది. ఇది దేశ పరిస్థితి. అయితే శుభ ఫలితాలు, అశుభ ఫలితాల్లో ముందుగా శుభ ఫలితాలు ఉద్యోగ వ్యాపార రంగాల్లో విజయం దక్కుతుంది, కుటుంబ పరంగా మెరుగుపడుతుంది, ఆరోగ్యపరంగా కొంత మెరుగుదల ఉంటుంది. అయినప్పటికీ ఆరోగ్యం జాగ్రత్తగా పెట్టుకోండి. అశుభ ఫలితాలు కనుక చూసినట్టయితే అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి, తగాదాలు పెరుగుతాయి, రాజకీయంగా ఒత్తిడులు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉన్నట్టే మీ సమస్యకు కూడా పరిష్కారము మంగళవారం రోజు హనుమంతుణ్ణి ఆలయ దర్శనం చేసుకోండి, హనుమంతుణ్ణి పూజించండి. ఈ కుజగ్రహం ఉన్నంత కాలము, ఈ మార్పు ఉన్నంత కాలము తప్పనిసరిగా ఆంజనేయ స్వామినే పూజించాలి. ఎరుపు రంగు వస్త్రధారణ చేసుకొని ఏదైనా పని చేసుకోండి. సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించే ప్రయత్నం చేసుకోండి. నమస్తే.
ఇప్పుడు సమగ్ర విశ్లేషణ చెప్పబోతున్నాను. ఏప్రిల్ 4, 2025 కుజగ్రహ మార్పు ప్రభావంతో శుభ ఫలితాలు పొందే రాసులు ఓవరాల్ గా చెప్పేస్తాను, నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మేష, సింహ, తుల, ధనస్సు, మకర రాసుల వారికి ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో విపరీతమైన అనుకూలత కనబడుతోంది. మిశ్రమ ఫలితాలు పొందే రాసులు ఏమిటి అంటే కనుక కర్కాటక, కన్య, కుంభ, మీన రాసులు తీవ్రమైన ఒత్తిడి ఉన్నప్పటికీ కొంత మార్పులు తీసుకుంటారు. అయితే అశుభ ఫలితాలు పొందే రాసులు మాత్రము వృషభ, మిథున, వృశ్చిక రాసుల వారు ఓవరాల్ గా ఆరోగ్యంలో ఇబ్బంది పడతారు. ఆర్థికంగా డబ్బు పరంగా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. నమస్తే.